హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel Avideshyamala. చాలా రోజుల తర్వాత ఒక లాంగ్ వీడియో, అది కూడా అసలు గోల్డ్ సేవింగ్స్ చేయటం లేదని చెప్పి చాలామంది కామెంట్స్లో అడుగుతున్నారు కాబట్టి ఈ వీడియో అయితే చేస్తున్నాను. అసలు ఏమని చేస్తామండి సేవింగ్స్ గురించి వీడియో? గోల్డ్ అది సేవ్ చేసిన అమౌంట్ తోటి గోల్డ్ కొనాలంటే అసలు అవుతుందా? ఇంపాసిబుల్ అయిపోయింది, అంత పెరిగిపోయింది గోల్డ్ అయితే కనుక. ఇంకా అలాంటప్పుడు ఏమని చెప్పాలి అని చెప్పేసి నేను కూడా ఏం చేయట్లేదు. ఇంకా మనలాంటి మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్లో మహా అయితే ఒక 1000 రూపాయల నుంచి 5000 సేవ్ చేయగలం మంత్లీ. అంతకు మించి సేవ్ చేయటం అనేది చాలా చాలా కష్టం. మనకి చాలా ఉంటాయి కట్టుకోవాల్సినవి మంత్లీ. అబోవ్ మిడిల్ క్లాస్ వాళ్ళ గురించి కాదు, ఓన్లీ మిడిల్ క్లాస్ వాళ్ళ గురించి మాట్లాడుతున్నాను. ఇంతకుముందు ఒక 20,000 సేవ్ చేసుకున్నాం అనుకుంటే ఒక ఇయర్ రింగ్స్ అయినా తీసుకోవచ్చు, లేకపోతే ఉంగరమైనా తీసుకోవచ్చు అనేసి ఒక థాట్ ఉండేది. ఇప్పుడు అసలు 20,000కి ఏమొచ్చిద్ది? ఒక్క గ్రాము 2 గ్రాములు కూడా వచ్చే పరిస్థితుల్లో లేకుండా పోయింది. అలాంటప్పుడు మనం ఎంత సేవ్ చేసుకున్న గోల్డ్ మీద ఇప్పుడు కొనటం అనేది కరెక్ట్ కాదు. సో కొనకపోతే ఇన్ ఫ్యూచర్ అదేమన్నా తగ్గిద్దా అంటే ఇక తగ్గదు, ఇక పెరగటమే తప్పించి తగ్గటం అనేది ఇంకా అసలు హైలీ ఇంపాసిబుల్. నేనైతే ఒక్కటే అనుకుంటున్నానండి, ఉన్నాయేయో ఉంచుకుంటే చాలు, వీటిని అమ్మకుండా అంత పరిస్థితులు తెచ్చుకోకుండా ఉంటే చాలులే అన్నంత అనిపిస్తుంది. ఏదైనా మనం మంత్లీ సేవింగ్స్ చేసుకున్నా కానీ పిల్లల స్కూల్ ఫీజుకో లేకపోతే ఇంకా వేరే వేరే ఏమన్నా అవసరాలు వస్తూ ఉంటాయి కాబట్టి వాటిలో ఉంచుకుంటున్నాను తప్పించి గోల్డ్ కొనుక్కోవాలన్న ఆలోచన కూడా నాకైతే రావట్లేదు. ఎందుకంటే మనం పెట్టే డబ్బులకి ఆ వచ్చే గోల్డ్కి అసలు సంబంధమే లేకుండా పోయింది. ఈ చిన్న ఇయర్ రింగ్స్ నేను 16,000కి తీసుకున్నాను, తరుగు మజూరీలు అన్నీ కలిపి ఒక 1.5 ఇయర్ బ్యాక్. అదే ఇప్పుడు ఇవి 2 గ్రామ్స్ ఎగ్జాక్ట్గా. అవే ఇప్పుడు ఇవి తీసుకోవాలన్నా కానీ నాకు కనీసంలో కనీసం 30,000 అవుతాయి. అంటే ఏది కొనాలన్నా కానీ డబుల్కి డబుల్ అయిపోతుంది. సో నేను అందుకనేసే ఒక గోల్డ్ స్కీమ్ మాత్రమే కట్టుకుంటున్నాను. ఎందుకంటే అట్లీస్ట్ ఆ గోల్డ్ అయినా వచ్చింది తరుగు మజూరీ తీసేసి అనే ఉద్దేశంతో ఓన్లీ గోల్డ్ స్కీమ్లో మాత్రమే ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇన్వెస్ట్ చేసుకుంటున్నాను. ఈ బుట్టలు అయితే అట్లా గోల్డ్ స్కీమ్ కట్టి తీసుకున్నావే ఖజానాలో. సో వేస్టేజ్ అవన్నీ పోతాయి కాబట్టి అంతవరకు మాత్రమే చేస్తున్నాను. ఇక నార్మల్గా ఇంతకు ముందులాగా అన్ని రకాలుగా డబ్బులు సేవ్ చేసుకొని గోల్డ్ కొనుక్కోవడం అయితే కనుక ఇప్పుడైతే చేయట్లేదండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లానే మన పాత సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మాత్రం చాలా చాలా thanks అండి. ఇక మీదటైతే రెగ్యులర్గా వీడియోస్ పోస్ట్ చేయడానికైతే ట్రై చేస్తాను. Thank you.